హాయ్ అండి, హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నేను మీ రాధిక, RADHIKA PONNAKANTI ఛానల్ని సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా thanks అండి. Thank you అండి, thank you so much. ఇది వరకు నేను పెట్టిన ప్రతి వీడియోలో నుంచి నాకైతే చాలా కామెంట్లు వచ్చినాయండి. అది నా యూట్యూబ్ ఛానల్ నుంచి అనమాట. అక్క, మీ యూట్యూబ్ ఛానల్లో ఎన్ని రోజుల ఎన్ని రోజులలో మానిటైజేషన్ అయ్యింది, మానిటైజేషన్ ప్రాసెస్ ఎట్లా ఉండే అంటే,
మానిటైజేషన్ స్పీడ్గా కావడానికి ఏం చేయాలి, ఏమైనా చిట్కాలు ఉంటాయా అక్క, ఏమైనా చిన్న చిన్న రూల్స్ పాటించాలని చాలామంది అడిగారు.
నా యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ ప్రాసెస్ అయితే త్రీ స్టెప్స్ ద్వారా ఉంటుందండి. ఏ యవ్వ నా యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ ప్రాసెస్ అయితే త్రీ స్టెప్స్ ఉంటుందండి. ఆ త్రీ స్టెప్స్ అయితే ఎప్పుడైతే కంప్లీట్ అవుతాయో అప్పుడే కంప్లీట్గా మానిటైజేషన్ అనేది ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుండే. ఓకేనా? నేను ఓన్లీ జస్ట్ ఫార్టీ డేస్లో మాత్రమే మానిటైజేషన్ చేసుకున్నానండి. నాకు వన్ వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావడానికి అయితే నాకైతే ఈజీగా ఒక త్రీ ఫోర్ మంత్స్ అయితే పట్టింది. ఈజీగా త్రీ ఫోర్ మంత్స్ పట్టింది. త్రీ ఫోర్ మంత్స్ పట్టిన తర్వాత నా ఛానల్ని మానిటైజేషన్ చేసుకోవడానికైతే నాకైతే కొంచెం సమయమే, అంటే ఒక ఫార్టీ డేస్ మాత్రమే పట్టిందండి, చాలా తక్కువ సమయం. నా ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాత వన్ కే సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత నాకు ఫుల్ మానిటైజేషన్ కావడానికి four thousand watch hours, ten million views అనేది ఖచ్చితంగా కావాలి. కానీ వన్ వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిపోయిన తర్వాత నాకైతే full monetization ten million views కానీ four thousand hours watch four thousand hours watch time watch hours కానీ రావడానికి మాత్రం నాకైతే చాలా తక్కువ టైమే పట్టింది. ఎందుకంటే నేను ఆల్రెడీ ప్రాసెస్లో ఉండే నా ఛానల్, ఓకేనా? ఆ ప్రాసెస్లో ఉండడం వల్ల ఛానల్ అనేది కంటిన్యూ చేయడం వల్ల నాకైతే కొంచెం టైంలోనే అయిపోయింది.
ఓకేనా? ప్రాసెస్ అయితే ఇదండి. ఎవరికైనా వీడియో నచ్చితే ప్రతి ఒక్కరైతే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, హైప్ ఇవ్వండి.